చూడండి ఆ ఆనందం. వాళ్ళ తాత మరి దీవి తీరిపోయినట్టుగా ఉంది వాళ్ళ తాతకి.
500 రూపాయలు. అలాగే మధుర సంఘం telugu
దేవుడి భోజనాలు అవుతున్నాయండి. నిండుగా తినాలి కానీ పీకల మీద తినకూడదు.
కడుపు నిండుతానండి మీకు అలాగే నేను ఏడు చేయలేను అంతే.
నడు, కొంచెం స్పీడ్ నడు, పరిగెట్టు.
అయితే పరిగెత్తు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మా నవ్య అయితే వేడి వేడి బజ్జీలు చేసింది.
Morning, welcome back to Dharma Creations Navya Andhra. ఎలా ఉన్నారు మీరైతే? బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీపం అయితే అయిపోయింది. ఇంకా బుజ్జిగారు స్కూల్కి వెళ్ళిపోయారు, తర్వాత మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారు చక్కగా. ఇంకా వంట చేసే పని ఉంది, ఇంకేం లేదు. ఇప్పుడు ఏంటంటే టిఫిన్ టమాటా రైస్ చేశాను పొద్దున్న పొద్దున్న. మరి video తీయడం అవ్వలేదు నాకు, అందరికీ తెలిసిందే కదా, మళ్ళీ ప్రత్యేకంగా ఏం చేస్తానని. ఇంకా మా మామయ్య గారు వస్తున్నారు, బుజ్జిగాడు మీద దీవేసి మరీ వచ్చేస్తున్నారు. ఇంకా అతని గురించి బీరకాయ పలుకులు వండుతామని ఇంకా బీరకాయ పలుకులు నానబెట్టాను నేనైతే, నానుతున్నాయి. ఇంకా ప్రస్తుతానికైతే కొంచెం తినేసి చేసి ఇంకా కొంచెం వంట స్టార్ట్ చేసామనుకోండి అయిపోద్ది. ఇంకా కంప్లీట్ అయిపోయింది. టీ చేసుకుందాం అనుకున్నాను కానీ ఎందుకులే, కొర్రల పాయసం ఉంది కదా తిందామని ఉద్దేశించి నేను గ్లాసులో వేసుకున్నాను కొద్దిగా. మా మామయ్య గారు రాగానే కొంచెం టీ అది పెట్టి ఇచ్చి వంట చేసి పెట్టి వాళ్ళు కొర్రల పాయసం ఇచ్చేస్తే చక్కగా తింటారు. నన్ను అలా వండుకోలేదంట, ఉంది అలాగా కదా పెట్టేస్తున్నది. మా మామయ్య గారు వచ్చారు, రెస్ట్ తీసుకుంటాను అన్నారు. అతనికి మనం ఇబ్బంది పెట్టడం ఎందుకుని ఉద్దేశానికి ఇబ్బంది పెట్టబుద్ధి లేదు. కుక్కర్లో పలుకులు అయితే ఉడుకుతున్నాయి, మళ్ళీ గట్టుకుంటే తినడానికి ఇబ్బంది పడతారు కదా అని ఒక 2 విజిల్లు ఒక 3 విజిల్లు కొట్టామనుకోండి, ఒక ఇచ్చేసి వచ్చి కూర వండవచ్చు. చాలు. ఇదిగోండి కొంచెం ముదిరింది, నేను లోపల గుజ్జంతా తీసి ఓన్లీ పైదంతా వండుతున్నాను. అప్పుడే లేపేస్తాను, చారు చేసేసి అయిపోద్ది, కూర వండేస్తే ఒక పని అయిపోద్ది.
ఇది లంచ్ బ్రేక్ అయితే స్టార్ట్ అయింది. లంచ్ టైంకి వచ్చాను. పప్పు, చారు, అప్పడాలు, ఇంకేదో కూర ఉంది అక్కడ కనబడకుండా.
బీరకాయ పలుకులు.
ఫేవరెట్ పిండి. ఇదిగోండి ఇప్పుడు లంచ్ అయితే స్టార్ట్ అయింది. మా నాన్నగారు వచ్చారు, సో ముగ్గురం అలా తినేస్తాము.
రామాలయం భోజనం కోసం.
ఇదిగోండి ఇక్కడ మా కోటనార విలేజ్లో రామాలయం దగ్గర భోజనాలు అయితే పెడుతున్నారు. సో దానికోసం వచ్చాము. దానికి సిగ్గుపడిపోతుంది చెప్పడానికి. దేవుడు భోజనాలు, సో దానికోసం అయితే వచ్చాము.
శివుడు పార్వతి విగ్రహాలు అక్కడ లాస్ట్ అనిపిస్తారు, భోజనాలు పెడతారని వచ్చేసాము.
500 రూపాయలు. అలాగే మధుర సంఘం telugu
దేవుడి భోజనాలు అవుతున్నాయండి.
అలాగే మద్దాం నాయుడు అయ్యనాయుడు 100 రూపాయలు. అలాగే పొన్నకుంటి సత్యం 500 రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది.
భోజనాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. పాపం నల్లైపోతుంది చూడండి, టమ్మి చూడండి, చూపించకూడదు కానీ కడుపు నిండుతుంది మనిషి.
ఏటి ఫుల్ టేస్ట్ అయితే అదిరిపోయింది, అన్ని సూపర్గా ఉన్నాయి. చక్కగా తిన్నాను కడుపు నిండుగా.
కడుపు నిండుగా తినాలి కానీ పీకల మీద తినకూడదు.
కడుపు నిండా తిన్నాను, మీకు అలాగే నేను ఏడు చేయలేను అంతే.
నడు, కొంచెం స్పీడ్ నడు, పరిగెట్టు.
అయితే పరిగెత్తలేదు.
అదే ఓకేనా. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి దేవుడి భోజనాలు. ఇప్పుడు అయితే ఇంటికి వెళ్తున్నాము, మళ్ళీ నేను డ్యూటీకి వెళ్ళాలి ఇంకా.
అండి బుజ్జిగాడు అయితే ఇప్పుడు స్కూల్ నుండి వచ్చాడు.
ఆటో ఆగిపోయింది,
ఆడికి ఆట ఆగిపోయింది, ఎందుకు ఆగింది, ఏ కారణం, అన్ని వివరాలు అడుగుతున్నాడు పెద్ద మనిషి అక్కడ నిల్చొని.
ఆటో అయిపోయింది, తొయ్యాలని అంటాను.
వెళ్తావా, తోస్తావా?
తొయ్యాలి తొయ్యాలి ఆటో.
ఒక బాయ్ చెప్తున్నారు, బాయ్ చెప్పు, బాయ్ బాయ్. ఇప్పుడు ఒక సర్ప్రైజ్ ఉంది, ఇప్పుడు వస్తున్నాడు, అది తెలియదు ఇంకా, చూద్దాం. రా, రావాలి రావాలి. చూడు ఎవరున్నారు చూడు లోపల. ఎవరమ్మా?
ఏది చూపుడు?
దా.
ఎవలే?
చూడు,
దా ఇల్లు.
ఆడు సిగ్గుపడిపోతాడు, గొప్ప అయిపోయి బయటకు వెళ్ళిపోతున్నాడు వాడైతే.
దా ఇట్రా.
చూడండి ఆ ఆనందం. వాళ్ళ తాత మరి దీవి తీరిపోయినట్టుగా ఉంది వాళ్ళ తాతకి.
తాత మీద దీవేసింది. తాతకా తాతకా అన్న తాత వచ్చారు కదా. ఉప్ప ఇచ్చిరా అది.
టూర్కి వెళ్ళిపోవచ్చా?
ఓ మా డల్ అయిపోయి తాత, మన తాత లేదా?
నువ్వు అక్క కొట్టిందా?
ఎందుకు
ఇప్పుడు చెప్పావు అక్క కొట్టింది, కొట్టాను అన్నావు నాకు.
ఏ బజ్జీలు చేస్తున్నాను, నిన్న కూడా చేశాను. మా ఆయన మళ్ళీ చేయన్నారు, స్నాక్ లాగా కావాలి తింటాను అన్నారు, కారంగా ఏదైనా. ఆయిల్ మరుగుతుంది. బుజ్జిగడ స్కూల్ నుండి వస్తాడు. అయితే బజ్జీలు అయితే అయిపోయాగానే మా ఆయన ఒక్కడు కూడా తినకంటే పారిపోయారు. అదే కొంచెం బాధగా ఉంది నాకైతే. అన్నీ టీ కూడా చేస్తానని రెడీగా పెట్టుకున్నాను అన్నీని. మరి లేరు, ఇప్పుడు డ్యూటీకి వెళ్ళిపోయారు, పారిపోయారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మన అవి అయితే వేడి వేడి బజ్జీలు చేసింది. చిట్టి చిట్టి అరటికాయ బజ్జీలు. అలా పాముకు కన్ను మండిపోద్ది ఇంకా.
కన్ను ఎర్రగా అయిపోయింది, కన్ను ఇది కనుమల చేయాలి.
అదే అంటున్నా, అదే రేపు డ్రాప్స్ తెస్తాను వేసుకుందాంలే. ఇదిగోండి వేడి వేడి అన్నంతో వేడి వేడి చారు వేసుకుని బజ్జీలు తింటే భలే కొట్టది. ఓకేనా? తర్వాత మన అవి చెప్తుంది.
అయితే అయిపోయిందండి, ముగ్గురిది హ్యాపీగా తినేసాము. బుజ్జిగాడు చూడండి మెలికలు తిరుగుతాడు, మెలికలు మెలికలు తిరుగుతున్నాడు. ఇంకా అప్పడాలు ఆ జంతికలతోని చీకడలతోని పకోడీ కొద్దిగా ఉల్లిపోయి ఒకటి పోసాను, ఒక ఇంత పకోడీ వేసుకొని తినేసాము. ఇంకా ఈ నైట్కి ఫుడ్ అయిపోయింది. రేపు ఆదివారం కాబట్టి స్పెషల్ ఏం తెస్తారో తప్పకుండా చూసిండి అందరూ. రేపు మా వ్లాగ్ నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. ఓకే బాయ్, గుడ్ నైట్ చెప్పినా, గుడ్ నైట్. <laughs>